ప్రియమిత్రులకు నమస్తే అండి. ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలని కోరుకుందామండి. ఏమండి, తల్లిదండ్రులు అమ్మాయికి లక్షణంగా నిక్షేపం లాంటి పేరు పెడితే పెళ్ళయ్యాక పాపం ఆ మహానుభావుడు ఏమే ఓసే అని పిలుస్తుంటాడు. ఏదో మేనరికం మరదలు అనుకుంటే పోనీ అలవాటు చొప్పున పిలిచాడు అనుకుని మనం సర్దుకోవచ్చు. ఇంకా కొంతమంది ఉన్నారు చదువుకున్న వాళ్ళు కూడా ఏదో గోడకో గొళ్ళనికో చెప్పినట్టు ఇదిగో నిన్నే, నిన్నే, ఇదిగో, ఏంటండి ఇది? లక్షణంగా పేరు పెట్టి పిలవచ్చు, లేకపోతే ఫ్రెండ్లీగా ఏమైనా ఏదో పిలవచ్చు. అంతేగాని ఇదిగో నిన్నే అంటే అది సమంజసంగాను అంత బాగాలేదు. అంటే వాళ్ళ ఇష్టం అనుకోండి, వాళ్ళ ఇష్టం, అది మార్చుకోవాలి, పద్ధతులు మార్చుకోవాలి. పేర్లు ఉన్నాయి కండి, మన పేరు పెట్టింది ఎందుకు? ఒక ఐడెంటిటీ, మన పేరు పెట్టి అవతల వాళ్ళు పిలవడానికే కదా. అంతేగాని పేరు దారి పేరుదే మన పిలుపుదారి మందే అంటే ఎట్లాగా కాదు కదా. ఇక వసే ఏమి అంటే పాపం వాళ్ళు కూడా ఏమండి అని అంటున్నారు ఇప్పటికే. మేనమామలైనా బావలైనా వాళ్ళు మార్చుకుంటున్నారు. ఆడవాళ్ళు ఏమండి అని పిలుపు మార్చుకున్నారు. మగాళ్ళు కూడా పిలవండి, పేరు పెట్టి పిలవండి. లక్షణంగా పేరు పెట్టి పిలిస్తే ఎంత ఆనందంగా ఉంటుంది, ఎంత అందంగా ఆనందంగా ఉంటుందో, ప్రేమ ఉట్టి పడుతుంది అందులో, అవునా కదా? ఏదో చనువు అంటారు, ఏమే వసే అంటే చనువు అంటారు. మరి కలికాలం మారింది కదా, ఓరే ఓరే ఏరా అంటారు మరి వాళ్ళు. మరి మీకు సమ్మతమేనా? అయితే అందుకే చెప్తున్నాను, కాలం మారి ఇప్పుడు సాఫ్ట్వేర్ యుగం వచ్చింది కదా, టీవీలు సీరియల్ ప్రభావం వల్ల ఒసే ఏమైనా ఆయన అంటే ఏరా ఒరే అని ఆవిడ అంటది. ఒక అలవాటు మరి, వాళ్ళు సరదాగా ఉంటే బాగానే ఉంది మనకి, మనం ఏం చెప్తాం, మనం ఏం చెప్పలేం కదా, నీదేం పోయింది అంటారు. అయితే అది మన పద్ధతులు బాగుండవేమో అనిపిస్తుంది. అట్లా 10 మందిలోనూ కొంచెం అంత బాగుంటుంది. ఇంకా అది రాలేదనుకోండి, మనం ఎక్కడో సీరియల్లోనూ సినిమాలోనూ చూస్తుంటాం అవి. ఇంకా మన చివరాఖరికి నేను చెప్పేది ఏంటంటే, పేరు పెట్టి చక్కగా ముచ్చటగా పేరు పెట్టి పిలవండి, లేదా ఏమైనా ఫ్రెండ్లీగా ఏమైనా పిలవండి. అంతేగాని గొళ్ళన పెట్టి చెప్పినట్టు నిన్నే ఇదిగో నిన్నేను లేకపోతే ఏమేమి వచ్చాను తగ్గించడం బెటరు. ఇంకో విషయం ఏమో, పురాణాల్లాగా పురాణ కాలాల్లాగా భర్తను ఆర్యపుత్ర అంటే భార్యని దేవి అని పిలిచే రోజులు వస్తాయేమో, ఏమో ఎవరు చెప్పగలరు? గుర్రం ఎగరవచ్చు కదా, అవునా కదా? కాబట్టి మరి ఏదో ముచ్చట రచ్చబండ కబుర్లాగా ఏదో తోస కబుర్లు అనుకోండి, ఇవి సరదాగా అనిపిస్తూ మీకు లైక్ చేసి వీడియో షేర్ చేసి 10 మందికి నా రాణా డైలీ టాక్స్కి సబ్స్క్రైబ్ చేస్తారని ఆశిస్తానండి. మరో మంచి వీడియోతో మళ్ళీ మిమ్మల్ని కలుస్తాను. అంతవరకు సెలవు, నమస్తే అండి.